మెహెర్ ప్రభు చరితం రెండో భాగంలో ఉన్నాం. ఇప్పుడు రెండో భాగం కంటిన్యూషన్ ఇప్పుడు చదువుతున్నాను. నిన్న జరిగింది అంటే ఏంటంటే, బాబా జోపిడి అంటే ఫర్గ్యూసన్ కాలేజ్ రోడ్లో ఒక జోపిడి నిర్మించుకొని అందులో ఉంటున్నారు. అక్కడ ఉంటుండగానే అక్కడ కార్యక్రమాలు జరుగుతుండేవి. ఆ జోపిడిలో ఉన్నటువంటి విశేషాలు ఇప్పుడు మనం కంటిన్యూ చేద్దాం. ప్రతి గురువారం మెహర్ బాబా కస్బాపేటలో ఉన్న పాత దైవ మందిరం దగ్గరకు వెళ్ళేవారు. అక్కడికి ఆయన శిష్య బృందం కూడా చేరేవారు. బాబాతో కలిసి అందరూ హారతి కార్యక్రమం నిర్వహించేవారు. కొంతసేపు ఆధ్యాత్మిక విషయాల చర్చ జరిగేది. అక్కడ హాజరైన ప్రతి ఒక్కరిని బాబా పేరు పేరున పలకరించి వారి క్షేమ సమాచారాలు కనుక్కునేవారు. వ్యక్తిగత విషయాలు, కష్టాలు, వ్యాపార లావాదేవీలు, బాధ్యతలు, సమస్యలు అన్ని గుచ్చి గుచ్చి అడిగి తెలుసుకునేవారు. ఈ దైవ మందిరం ఒక చిన్న గది. బాబా కళ్ళు దుకాణం నిర్వహించే సమయంలో సదాశివ పటేల్ నుంచి ఈ గదిని అద్దెకు తీసుకున్నారు. సద్గురువులు, సాధువుల చిత్రపటాలతో గదిని అలంకరించి దేవాలయం మాదిరిగా తీర్చిదిద్దారు. సద్గురు ఉపాసని మహారాజ్ చిత్రపటం అన్నింటికంటే మధ్యలో ఉండేది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం హారతి ఇచ్చి ప్రసాదం పంచిపెట్టేవారు. ఫెర్గుసన్ కాలేజీ సమీపంలో ఉన్న గుడిసెలో నివసిస్తున్న రోజులలో తనను కలవాలని అభిలషించే వారిని కలవడం కోసం బాబా తరచూ ఈ మందిరం సందర్శించేవారు. తొలి మండలి సభ్యులు సమీకరణకు, వారందరి బసకు కూడా ఈ గదే ఎంతగానో ఉపయోగపడేది. బాబా గుడిసె దగ్గర ప్రతి ఆదివారం ఆయన దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చేవారు. ఆ జనసందోహం ఆ దారిని పోయేవారికి ఏదో జాతరలా, ఉత్సవంలా కనిపించేది. ఘని, సయ్యద్ సాహెబ్, లతీఫ్ ముంబై నుండి వచ్చేవారు. లోనావాలా నుంచి రంజు వచ్చేవాడు. కస్బాపేట నుంచి సదాశివ్ పటేలు, అర్జును, గుస్తాద్జీ, విష్ణు, దయోజకర్, కొండిరామ్, సయ్యద్ జమాదార్ అంటే మాజీ పోలీస్ కానిస్టేబుల్ అట ఆయన, మారి, విఠల్, చౌదరి, మాథో, సైకిల్ వాలా, బాబువాలా, బాల్ తంబత్ తదితరులు బాబా దర్శనం కోసం హాజరయ్యేవారు.
పూనాకు పిలిపించుకునే సన్నిహితులలో గుల్మాయికే ఇరాని ఒకరు. ఆమె వచ్చేసరికి కొంతమంది హిందూ మండలి సభ్యులు గుడిసె వెలుపల కూర్చొని భజన కీర్తనలు పాడుతున్నారు. బాబా ఏక్తారా వాయిద్యంపై సహకరిస్తున్నారు. ఆమెను చూసి చిరునవ్వుతో లేచి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొని తీసుకువచ్చి తమ చెంత కూర్చోపెట్టుకున్నారు. అహ్మద్నగర్ నుండి ఆమె ప్రయాణం ఎలా సాగిందని కుశల ప్రశ్నలు వేశారు. అలసిపోయావా అని అడుగుతూ ఆమె ధరించిన కోటు తీసి నేలపై పరిచి ఆమె నా కోటుపై కూర్చోమన్నాడు. అమ్మా, నీవు కొద్ది క్షణాలు ముందుగా వచ్చినట్లయితే బాగుండేది. కొంతమంది సఫాయికారులు అద్భుతంగా పాడిన భజనలు వినేదానివి అన్నారు. వాళ్ళలో బహదూర్ అనేవాడు నా స్నేహితుడు, నన్ను అమితంగా ప్రేమిస్తాడు. అతను సహజంగా కవి, గాయకుడు కూడా. నాపై కొన్ని పద్యాలు, పాటలు రచించాడు. ఈరోజు అతను తన స్నేహితులతో కలిసి వచ్చి భజన గీతాలు పాడాడు. నీవు కూడా విని ఉంటే ఎంతో సంతోషించి ఉండేదానివి అని బాబా గుల్మాయికి చెప్పారు. ఆ తర్వాత అర్జున్ బాబాకు తంబురా ఇచ్చాడు. అందరూ కలిసి భక్తి గీతాలు పాడారు. కొంతసేపటి తర్వాత బాబా తన తంబురాను గుల్మాయికి ఇచ్చి వాయించమన్నారు. ఈ వాయిద్యం ఎలా వాయించాలో ఆమెకు తెలియదు. బాబా స్వయంగా ఆమెకు తంబురా మీద మీటడం చూపించారు. భజన కార్యక్రమం అయ్యాక గుల్మాయిని తన గుడిసెకి తీసుకువెళ్ళి ఆమెను చెక్కపెట్టెపై కూర్చోపెట్టి తాను ఆమెకు దగ్గరలోనే నేలపై కూర్చున్నారు. బాబా నేల మీద కూర్చునేందుకు ఉండగా తను చెక్క బల్లపై కూర్చుని ఉండటం ఇబ్బందికరంగా భావించి ఆమె కూడా నేల మీద కూర్చోవాలనుకుంది. అయితే బాబా ఆమెను వారించారు. ఆమె చేతిని పట్టుకొని, నీవు నా తల్లివి, నేను నీ కుమారుడను, మనం ఆది నుంచి కలిసి ఉన్నాం. నా గత జన్మలలో నీ కొడుకుగా అనేక సార్లు పుట్టాను. భవిష్యత్తులో నీ ద్వారా అనేక పనులు నేను నిర్వహించవలసి ఉంది. నేను నిన్ను ఉచ్చస్థితికి తీసుకువెళ్ళే రోజు త్వరలోనే వస్తుంది అని మెహర్ బాబా చెప్పారు. గుల్మాకి చెప్పిన విషయాలు చూసారా ఎంత గొప్పగా ఉన్నాయో. ఆ తర్వాత ఆమె భుజానికి తల ఆనించి కొన్ని నిమిషాలు మౌనంగా ఉన్నారు. బాబా మధ్యాహ్నం భోజనం కోసం పప్పు, చపాతీలు తన పెద్దమ్మ దౌలా బండి ఇవ్వగా పెదనాన్న ఫెరుదూన్ తీసుకుని వచ్చేవాడు. అందరూ వాటిని తిని సంతోషించారు.
గుల్మాయిని అక్కడ హాజరైన వ్యక్తులకు బాబా పరిచయం చేశాడు. సద్గురువు శిష్యమండలి గురించి, దాని అర్థం గురించి అందరికీ వివరించారు. ఆ తర్వాత గుల్మాయి తంబురా మీటుతుంటే అందరూ కలిసి భజన కీర్తనలు పాడారు. ఆ సాయంత్రం గుల్మాయి కుమారుడు ఆది వచ్చాడు. కోడు ఇంటి నుంచి సితారా తెప్పించి దాన్ని ఆదికి ఇచ్చి వాయించమని చెప్తూ గుల్మాయిని పాట పాడమన్నారు. గట్టిగా పాడలేనని ఆమె అంటే ఏమీ పర్వాలేదు, నీ గొంతులో ఒక విధమైన వేదన ఉంది. అట్టి వేదన ప్రముఖ గాయకులకు కూడా ఉండదు. అది ప్రకృతి మీద నీకు ఇచ్చిన వరం అని బాబా చెప్పారు. మర్నాడు ఉదయం ఆమె వెళ్ళిపోయే ముందు తన పుట్టినరోజుకు పూనా రావాల్సిందిగా గుల్మాయిని బాబా కోరారు. బాబా పుట్టినరోజుకి 1-2 రోజులు ముందుగానే వచ్చి గుల్మాయితో ఒకరోజు సాయంత్రం పురుష మండలితో కలిసి బాబాజాను సందర్శించమని బాబా చెప్పారు. పూనాలో అందరి చేతను గౌరవించబడే సద్గురు బాబాజాన్ గురించి గుల్మాయి గతంలో ఎంతో విన్నది, కానీ ఆమెను దర్శించడం మాత్రం ఇదే ప్రప్రథమం. బాబాజాను దర్శించి ఆమె పాదాల చెంత తన తల ఆనించబోయి మన గుల్మాయిని తీవ్రంగా వారిస్తూ, నన్ను పాపకోపంలోకి తోస్తున్నావు అని గట్టిగా బాబాజాన్ అరిచింది. కొంచెం డిస్టర్బెన్స్ తలుపేస్తుంది. బాబాజాన్ ఆమె పాదాలు తన చెంత తల ఆనించిపోయిన గుల్మాయిని తీవ్రంగా వారిస్తూ, నన్ను పాపకోపంలోకి తోస్తున్నావు అని గట్టిగా బాబాజాన్ అరిచింది. గుల్మాయికి ఇదంతా ఆశ్చర్యంగాను వింతగాను కనిపించింది. బాబాజాన్ గుల్మాయి తల నిమురుతూ ఆలింగనం చేసుకొని, నీవు నాకు తల్లివే అని మృదువుగా చెప్పింది. మెహర్ బాబా 28వ పుట్టినరోజు సంబరం గుజరాతీ పంచాంగం ప్రకారం 1922 ఫిబ్రవరి 18వ తేదీన సదాశివ పటేల్ ఇంట్లో అత్యంత వైభవంగా జరిగింది. సదాశివ్ తన మేడపై అంతస్తును బ్రహ్మాండంగా అలంకరించాడు. బాబా ఆ సాయంత్రం అక్కడికి వచ్చారు. సదాశివ పటేల్ అందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేశాడు.
ఆ తర్వాత ముంబై నుంచి వచ్చిన ప్రముఖ సితారా వాయిద్యకారుడు రాత్రి బాగా పొద్దుపోయే వరకు అద్భుతంగా పాటలు పాడాడు. మెహర్ బాబా స్వయంగా ఉపాసని మహారాజు కోసం రాసి అంకితమిచ్చిన హారతి పాటను అందరూ కలిసి పాడటంతో ఆనాటి కార్యక్రమం ముగిసింది. ఆశ్చర్యం ఏమిటంటే బాబా ఆ రోజు రాత్రి తన పూరి గుడిసెకు ఎప్పటిలాగే వెళ్లకుండా సదాశివ పటేల్ ఇంట్లోనే ఉండిపోయేవారు. బాబా తల్లి షిరీన్ కూడా పుట్టినరోజు వేడుకలకు వచ్చింది. తల్లి కూడా వచ్చింది. మెహర్ బాబా గుల్మాయిని తన కుటుంబ సభ్యులతో ఈరోజు రాత్రి గడపవలసిందిగా ఆదేశించారు. షిరీన్ గుల్మాయిని తన చేత పట్టుకొని వెడుతుంటే వారిద్దరూ నా తల్లులు, ఒకరు ప్రాపంచికంగా అయితే మరొకరు ఆధ్యాత్మికంగా అని బాబా వ్యాఖ్యానించారు. మెహర్ బాబాకు కొత్త బట్టలు, జొరాస్ట్ర బొమ్మ గల లాకెట్తో కూడిన పలుచని బంగారు గొలుసును గుల్మాయి బహూకరించింది. ఆ మరునాడు గుల్మాయికి అహ్మద్నగర్ నుంచి వచ్చిన మరికొందరికి రైల్వే స్టేషన్కు స్వయంగా మెహర్ బాబాయే వీడ్కోలు చెప్పారు. మెహర్ బాబా తన తల్లిదండ్రులు ఇంట్లో ఉండకపోయినప్పటికీ మధ్యాహ్నం భోజనానికి ప్రతిరోజు కుటుంబ సభ్యులందరితో కలిసేవాడు. ఇంట్లోకి ప్రవేశించగానే గౌరవ సూచకంగా తన తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి ముద్దాడేవాడు. బాబా తండ్రి షెరియార్కి బాబా ఎవరో, ఆధ్యాత్మికంగా అతనికి ఏమి జరిగిందో అన్నీ తెలుసు. కానీ తల్లి షిరీన్కి మాత్రం తన గారాల ముద్దు బిడ్డగా మాత్రమే బాబా గురించి ఎరుగును. బాబా తన ఇంట్లో కాకుండా ఊరికి దూరంగా పూరుగుడిసెలో ఉండటం ఆమెకు సుతారాము ఇష్టం లేదు. మేర్వాన్ ఈ మాదిరిగా మారిపోవడం వల్ల ఆమె బాధపడేది. అతను తనకు దూరంగా ఉండడాన్ని తలుచుకొని ఆమె కంట తడిపెట్టేది. బెయిలీ చెప్పిన ప్రకారం బాబా పుట్టినరోజుకు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన షిరీన్ మాయి అభిప్రాయాన్ని మార్చివేసింది. ఏంటంటే ఆ సంఘటన, ఆ రోజు ఉదయం అందరూ జోపిడి వద్ద సమావేశమై భజనలు చేశారు. బొంబాయి నుండి మున్షీజీ, సయ్యద్ సాహెబ్ కూడా వచ్చారు. మాసాజీ తయారు చేసిన తీయటి రవ కేసరి ప్రసాదం తిని బాబా తన తల్లిదండ్రులున్న గృహానికి వెళ్ళారు. వారి ఇల్లు సాంప్రదాయబద్ధంగా నేల మీద ముగ్గులతో, పువ్వుల దండలతో అలంకరించబడింది. స్నానం చేసి వాళ్ళ అమ్మ కొని ఉంచిన కొత్త బట్టలు కట్టుకున్నారు బాబా. జొరాస్ట్రియన్ సాంప్రదాయం ప్రకారం బాబాను ఒక కొయ్య బల్లపై నిలువమన్నారు. షిరిన్మాయి కుంకుమ, బియ్యం గింజలు బాబా నుదుటిన అద్దింది. ప్రార్థన చదివి మెడలో పువ్వుల దండ వేసింది. ఆ పుట్టినరోజు సందర్భంగా అనమాట. కొంతమంది సందర్శకులు బాబా కూడా ఆ సందర్భంలో ఒక కొత్త టోపీ ఇస్తే బాగుంటుంది అన్నారు. కానీ అలా ఇచ్చిన కొత్త టోపీని కూడా బాబా ఎవరో ఒకరికి బహూకరించేస్తాడు అన్నది షిరీన్ మాయ్. అయినా దానికోసం ఆమె 3 రూపాయలు ఖర్చు చేసి ఒక టోపీ కొంది. మిగిలిన స్త్రీలు షిరీన్పై కొత్త టోపీ గురించి ఒత్తిడి చేశారు. అప్పుడు షిరీన్ గోడకున్న అలమరా తెరచి కొత్త టోపీని బయటికి తీసింది. అలమరా లోపల 3 వెండి రూపాయల నాణేలు చూసి షిరీన్ మాయ్ అవాక్కయింది. అది మెరుగు పనేనని ఆమె గుర్తించింది. బాబా మాత్రం తనకేమీ తెలియదని అమాయకత్వం నటించారు. ఆ క్షణం నుండి షిరీన్ మాయకి తన కొడుకు గురించిన నిజ పరిస్థితి మీద ఆంతరంగికంగా అవగాహన ఏర్పడింది. అంటే అక్కడ డబ్బులు ఎవరు పెట్టలేదు, ఆ 3 కాయిన్స్ వెండి నాణాలు ఎలాగొచ్చాయో తెలియక అప్పుడు తెలుసుకుంది బాబా పెట్టినవి అనేటువంటి అవగాహన వచ్చింది. అప్పుడు బాబా యొక్క ఔన్నత్యం ఏంటో తెలుసుకుంది. తన భర్త షెరియార్జీతో ఆ విషయం ప్రస్తావించినప్పుడు అతడు షిరీన్తో, పోనీలే, ఇప్పటికైనా నీ ద్వారా జన్మించినది ఎవరో నీకు తెలియవచ్చింది, అంటే ఆయన సాక్షాత్తు భగవంతుడన్న విషయం ఇప్పటికైనా తెలుసుకున్నావు అని అన్నాడు. కస్బాపేటలో ఎంతో అమాయకుడైన భావు గొండే ఫుండే అనే బ్రాహ్మణుడుండేవాడు. అతనికి బాబా ఎడల క్రమేణా భక్తిభావం పెరగనారంభించింది. అప్పుడప్పుడు బాబాకు వంట చేసి పెడుతూ ఉండేవాడు. అతనికి ఇంగ్లీష్ సరిగ్గా రాదు. బాబా అతనికి ఇంగ్లీష్ నేర్పాలనుకున్నారు. బావుతో కలిసి బాబా ఇంగ్లీష్లో ఈ కింది పాట పాడేవారు. What is your name, up and down, where do you live, London town అనేటువంటి పాట పాడుతుండేవారట. బాపు ఇలా పాటలు పాడుతూ ఉంటే బాబా చాలా ఆనందపడేవారు. తరచూ బావుని తిరిగి మరలా ఆ పాట పాడమని అని నవ్వుతూ ఉండేవారు. ఒక సందర్భంలో బావుని భార్యతో దాంపత్య క్రియలో పాల్గొనవద్దు అని మెహర్ బాబా ఆదేశించారు. ఒకరోజు రాత్రి అతని భార్య ప్రేమగా దగ్గర అవుతుంటే ఒక్క క్షణం ఆగని అనుమతి కోసం బాబా దగ్గరకు బయలుదేరాడు. ఆ రాత్రిపూట తన ఇంటికి దగ్గర నుండి సుమారు 2.5 మైళ్ళ దూరంలో ఉన్న బాబా గుడిసె దాకా నడుచుకుంటూ వెళ్ళాడు. బాబు యొక్క మనఃపూర్వక ప్రయత్నం, నిజాయితీ పట్ల ఆనందభరితుడైన బాబా అతనికి తన అంగీకారాన్ని ప్రసాదించారు. ఏ భేషము లేని బావు అమాయకత్వం చూసి బాబా నవ్వుకుంటూ ఆనందించేవారు.
దౌలత్ జహంగీర్ ఇరానీ సోదరి ఫ్రిని, దౌలత్ జహంగీర్ ఇరానీ అంటే మన మెహరా అనుకుంటా, ఆమె సోదరి ఫ్రిని హజరత్ బాబాజాన్ తరచూ సందర్శించేది. ఆమె హజరత్ బాబాజాన్ భక్తురాలు. దౌలత్ మెహర్ బాబా సాన్నిహిత్యంలో వచ్చాక, దౌలత్మయ్ అనమాట, దౌలత్మయ్ మెహర్ బాబా సాన్నిధ్యంలోకి వచ్చాక ఫ్రినీ ఇరానీ కూడా బాబాకు భక్తిపూర్వకంగా సన్నిహితురాలైంది. ఆమె కుమారుడు ఫరుదూన్కు 21 సంవత్సరాలు. అతనికి బాబా తమ్ముడు జాల్ మంచి స్నేహితుడు. జాల్ ద్వారా బాబా గురించి విన్నాడు. జాల్ తన సోదరుడైన మెహర్ బాబాను కలవాల్సిందిగా ఫర్దూన్తో ఎంత ప్రయత్నించినప్పటికీ అతనికి మాత్రం బాబాను కలవడం ఇష్టంగా ఉండేది కాదు. ఫ్రినీ ప్రతిరోజు బాబాను దర్శించేది. తనతో తన కుమారుని కూడా రావాలని ఎన్ని విధాలా ప్రయత్నించినా ససేమిరా ఇష్టం లేదని ఫర్దూన్ నిరాకరించేవాడు. ఫిబ్రవరి 1922లో ఒక రోజున ఫ్రిని మెహర్ బాబాను కలిసి వచ్చి ఈ విషయం ఆమె కుమారుడికి తెలియదులేండి అని కుమారుడితో, రేపు నీవు మెహర్ బాబా వద్దకు వెళ్ళి నేను ఎన్ని గంటలకు ఆయన దర్శనం కోసం రావచ్చో కనుక్కొని రాగలవా అని అడిగింది. తన తల్లి కోరికను కాదనలేక ఫెరెదూన్ మర్నాడు ఉదయం జాల్తో కలిసి బాబాను కలవడానికి వెళ్ళాడు. బాబా ఉంటున్న పూరి గుడిసె దగ్గరికి వెళ్ళి తానెవరో బాబాకు పరిచయం చేసుకొని తన తల్లి కోరికను బాబాకు చెప్పాడు. బాబా బదులు ఇస్తూ ఇలా అన్నారు, నీ తల్లి నిన్న ఇక్కడే ఉంది, తిరిగి ఈరోజు రావాల్సిన అవసరం ఏముంది అని ఎదురు ప్రశ్నించారు. ఫర్దూన్ ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేదు. తిరిగి వెళ్ళిపోవడానికి సమస్య అడ్డు వస్తుంది. బాబా ముఖవర్చస్సును చూస్తూ తనలో తాను మరికొంతసేపు ఉండమని బాబా కోరితే బాగుండును అని అనుకున్నాడు. అతని మనస్సు తెలుసుకున్న మెహర్ బాబా, నీకు ఇష్టమైతే కొంతసేపు నువ్వు ఇక్కడ కూర్చోవచ్చు అన్నారు. ఫర్దూన్ సంతోషంగా అక్కడ కూర్చున్నాడు. సాయంత్రం భోజనం రాగానే అందులోంచి కొంత భాగం అక్కడ ఉన్న అందరికీ బాబా ప్రసాదంగా పంచిపెట్టారు. ఫర్దూన్ కూడా ప్రసాదం తీసుకున్నాడు. అప్పుడు బాబా అతనితో ఇక వెళ్ళవచ్చు అన్నారు. ఫర్దూన్ బరువెక్కిన హృదయంతో లేచి నిలబడ్డాడు. నీకు వీలు చిక్కునప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉండు, నీకోసం నా ఇంటి వాకిలి ఎప్పుడూ తెరిచే ఉంటుంది అని బాబా అన్నారు.
ఆ రోజు నుండి ఫర్దూన్ బాబా ఉండే గుడిసెకు ప్రతిరోజు సాయంత్రం అతని పని అయిపోయిన తర్వాత వెళ్ళసాగాడు. ఫర్దూన్ ఒక మోటార్ గ్యారేజ్లో పనిచేసేవాడు. చివరకు బాబాకు అత్యంత ప్రీతిపాత్రుడైన శిష్యులుగా మారాడు. ఫిబ్రవరి 25 శనివారం నాడు డాక్టర్ ఘని తన వారాంతపు పర్యటనకై పూనా వచ్చాడు. ఎప్పుడూ పూనా వచ్చినా ముందుగా సద్గురు ఉపాసనీ మహారాజ్ సద్గురు బాబాజాన్ దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు పొంది ఆ తర్వాతనే మరే పనైనా చేయమని డాక్టర్ ఘనీకి మెహర్ బాబా ఆదేశించారు. అయితే ఆ రోజు బాగా ఆలస్యమై తన పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కానీ బాబాజాన్ సందర్శించడానికి వీలు పడలేదు. బాగా సాయంత్రమైంది. అప్పటికి బాబాజాన్ అందరి ఎదుట ఘనీని గట్టిగా లాగి పట్టుకు కుదిపేసి బాగా చీవాట్లు పెట్టింది. ఓరి వెధవా, నీవు ఇక్కడికి ఉదయం రావాల్సిన వాడివి, ఇంత ఆలస్యంగా ఇప్పుడా వచ్చావు? నీ ముఖం నాకు చూపించడానికి నీకు సిగ్గు వేయడం లేదా అని ఆమె అంటుంటే ఘని అవాక్కయ్యాడు. ఆ మర్నాటి ఉదయం బాబా దర్శనార్థం పూరి గుడిసె దగ్గరకు డాక్టర్ ఘనీ వెళ్ళాడు. బొంబాయి నుండి వస్తూ మంచి రసం గల పండ్లను ప్రసాదంగా తీసుకొచ్చాడు. డాక్టర్ ఘనీ దగ్గరకు రాగానే బాబా కోపంగా చూస్తూ ఆ పండ్ల బుట్టను బావిలో పడేసి, నీవు వెంటనే ముంబై వెళ్ళిపో అన్నారు. నా అనుమతి లేకుండా ఇక్కడకు ఎందుకు వచ్చావు అని అడిగారు. ఏదో సంజాయిషి చెప్పాలని ఘనీ నోరు విప్పబోతే బాబా అతన్ని మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నారు. అతడు అలాగే వెళ్ళిపోయాడు. బాబా ఆదేశాలను ధిక్కరించినందువలనే ఆయన ప్రేమ దర్బార్లో తనకు స్థానం లేకుండా పోయిందని డాక్టర్ ఘనీ వాపోయాడు. బాబా దగ్గర తనకు తొలిసారిగా నిరాదరణ లభించడానికి కారణం ఆయన ఆదేశాలను ధిక్కరించడమేనని గుర్తించాడు. అంతేకాకుండా ఈ విషయం ద్వారా ఇద్దరు సద్గురువులు హజరత్ బాబాజాను మెహర్ బాబాల మధ్య గల అంతర్గత సంబంధాల గురించి డాక్టర్ ఘనీ తెలుసుకుని వచ్చింది. ఎందుకంటే మరి హజరత్ బాబాజాన్ దగ్గరికి వెళ్తే ఆవిడ చేవాట్లు పెట్టింది, ఈయన దగ్గరికి వెళ్తే ఈయన చేవాట్లు పెట్టాడు. ఈయన చెప్పిన మాట వెనకపోవడం వల్ల జరిగిన విషయం. మార్చి 22న అహ్మద్నగర్ నుంచి బాబా దర్శనం కోసం గుల్మాయి పూనా వచ్చింది. బాబా తాను ఉంటున్న పూరి గుడిసె బయటకు వచ్చి గుల్మాయికి తన ఫోటో బహుమతిగా ఇచ్చి అందరి ఎదుట ఆమెతో, నాకు ఎన్నో సంవత్సరాలుగా అనుబంధం ఉంది, ఆమె నాకు ఆధ్యాత్మిక మాత అని ప్రకటించారు. గుల్మాయి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అప్పుడు బాబా గుల్మాయితో, ఈరోజు నాకు ప్రమాణం చేయగలవా? నేను అడిగింది నీవు ఇవ్వగలవా అని ప్రశ్నించారు.
నా ప్రాణాన్నైనా నీకోసం ఇవ్వగలను బాబా అని గుల్మాయి బదులు చెప్పింది. ఎంతో సంతోషించిన బాబా ఆమె కుమారుడు ఆది, కుమార్తె డాలీలను తనకి ఇవ్వమన్నారు. తన కార్యక్రమాల నిమిత్తం వారిని స్వేచ్ఛగా ఉంచాలని కోరుకుంటున్నాను అని అన్నారు. నీ మరొక కుమారుడు రుస్తుంకు తల్లిదండ్రులుగా మీ బాధ్యత ప్రకారం వివాహం జరిపించండి. ఆ తర్వాత మీ కుమార్తె ఫిరోజా వివాహం కూడా జరిపించండి అని బాబా గుల్మాయికి చెప్పారు. తన భర్త అనుమతి తీసుకోకుండానే ఆది డాలీలను బాబాకు అప్పగించగలనని వెంటనే మాట ఇచ్చింది. బాబా కోరికను ఆమె ధిక్కరించలేకపోయింది. ఆ తర్వాత ఆది డాలీలకు వివాహాలు చేయనందుకు గుల్మాయిని ఆమె బంధువులు ఎంతగానో వేధించారు. అయినా బాబా ఇచ్చకు కట్టుబడి ఆమె దృఢంగా నిలిచింది. గుల్మాయి వెళ్లే ముందు అహ్మద్నగర్లో ప్రత్యేకంగా కన్హోబరావు గడేకర్ అనే అతనిచే కుట్టించిన చెప్పులు జతను బాబాకిచ్చింది. బాబా వాటిని ఆనందంగా స్వీకరించారు. చాలా సంవత్సరాల వరకు వాటిని తప్ప బాబా వేరే చెప్పులను వేసుకోలేదు, వాడలేదు. అవతార్ మెహర్ బాబాకి సమయం అయిపోయింది కాబట్టి ఇప్పటితో దాపుదాం. అది కంటిన్యూషన్ రేపు మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అవతార్ మెహర్ బాబా కీ జై. పేజీ 355 సెకండ్ పేరా నుంచి చదవాలి. అవతార్ మెహర్ బాబా కీ జై. Thank you. జై బాబా.